ప్రభు బిడ్డనయ్యాను గనుక ఆయన ఎలా చెబుతున్నాడో అలాగే నడవాలి. ఆయనకు ఆయన వద్దన్న వాటిని వాటి జోలికి పోకూడదు, ఆయన చేయమన్న వాటిని మానకూడదు అని ఇక బైబిల్ గ్రంథం ముందు పెట్టుకొని వెతుక్కొని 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 ఈ విషయంలో ఏమన్నాడు, ఈ విషయంలో ఎలా ఉండమన్నాడు, ఈ విషయంలో ఎలా ఉండమన్నాడు, ఈ సంగతికి ఎలా ఉండమన్నాడు అని ఇక వెతుక్కుంటానే ఉన్నా. ఇంక అదే పరిశీలన, అదే నా కొలబద్ద, అదే నా దిక్సూచి. దేవుని కృప ఎంత ధన్యత లభించిందో చూడు. అంటే యేసయ్య చెప్పాడు, రే ఇప్పటిదాకా నువ్వు నడిచావు కదా నీ ఇష్టం వచ్చినట్టు, చివరికి ఎటు పోబోయావురా నువ్వు? సావుబోయాను ప్రభువా కదా. అంటే ఆఖరికి నీ సమాజానికి కాదు, నీ ఇంటి వారికి కాదు, ఆఖరికి నీకు నీకే ప్రయోజనకరంగా నువ్వు లేవు. చివరికి ఏమనిపించిందంటే నీకు, నేను ఒక వేస్ట్ గాడిని, నాలాంటోడు బతకటం వేస్టు, సస్తే పోయిద్ది అనే కదా అనుకున్నావు. ఓకే దా ఇప్పుడా నేను చెప్పినట్టు నువ్వు, నేను నీకు ఆలోచన చెబుతా, చెప్పినట్టు నడు, నీ లైఫ్ ఎలా మారిద్దో చూడరా. ఓకే ప్రభువా అలాగే, నా గ్రంథాన్ని పరిశీలించి చదువు. ఓకే తండ్రి, గ్రంథాన్ని చదువుకొని అందులో ఉన్న దాని చొప్పున బ్రతకటానికి ప్రయాసపడ్డా. ఇప్పటికీ ప్రయాసపడుతున్నా. అప్పుడు లైఫ్ ఏమో కనీసం నాకు నేను కూడా ప్రయోజనకరం కాదు, నా ఫ్యామిలీకి ప్రయోజనకరం కాదు, సమాజానికి అసలే కాదు, నాకు నేనే వేస్ట్ అనుకొని చావాలనుకున్నాడిని. కానీ ఇప్పుడు ఎలా మారిపోయింది జీవితం అంటే, దేవుడు ఆయన చేతుల్లోకి తీసుకుని నేను చెప్పినట్టల్లా ఇనుబేట, నువ్వేం ఇబ్బంది పడొద్దురా, మొత్తం నేను చూసుకుంటా. ఓకే, నువ్వు వేస్ట్ ఫెలో కదా, నీ ఫీలింగ్ నీకు అదే కదా, ఓకే, నీ ఫ్యామిలీ ఫీలింగ్ కూడా అదే కదా నీ విషయంలో వీడు వేస్ట్ గాడని, ఓకే రైట్, అవి గుర్తుపెట్టుకో, అవి గుర్తుపెట్టుకో, నేను చెప్పినట్టు నువ్వు నడు, నువ్వు వేస్ట్ గాడివి ఎలా అవుతావో నేను చూస్తా. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు పనికి రానోడివి, పనికి మానోడివి ఎట్లా అవుతావో నేను చూస్తా. రే పిచ్చోడా, నువ్వు చావటం కాదు, నీ నీ నేను చెప్పిన మాట వింటే నువ్వు అనేక మంది చచ్చేవాళ్ళని నీ ద్వారా బతికిస్తా.